నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రజెంట్ ప్రపంచంలో అత్యధికంగా ముస్లిం జనాభా కలిగిన దేశాల్లో ఇరాన్ 99%, సౌదీ అరేబియా 97%, పాకిస్తాన్ 96%, ఇరాక్ 95%గా ఉన్నాయి. అయినా కూడా ఇండోనేషియా కేవలం 87.7% ముస్లిం జనాభా ఉన్నప్పటికీ అది ప్రపంచంలో అతిపెద్ద ముస్లిం జనాభా కలిగిన దేశంగా ఉంది. ఒకసారి వెనక్కి వెళ్లి చరిత్ర పుటలను పరిశీలిస్తే 14వ శతాబ్దం వరకు ఇండోనేషియా హిందూ మతం మరియు బౌద్ధ మతాన్ని అనుసరించింది. 16వ శతాబ్దం నాటికి ఇండోనేషియా హిందూ మరియు బౌద్ధ మతాల నుండి మెల్లమెల్లగా ఇస్లాం మతం ఆక్రమించేసింది. ఇండోనేషియా ప్రపంచంలో అత్యధిక ముస్లిం జనాభా కలిగిన కంట్రీ. ఇక్కడ ప్రతి ప్రభుత్వ విధానం ఇస్లామిక్ మెజారిటీ ప్రయోజనాలకు అనుగుణంగా రూపొందించబడిన ఒక ముస్లిం దేశం. అలాంటి దేశం ఈ రోజు సైలెంట్ గా సనాతన ధర్మం వైపు ఎందుకు తిరిగి చూస్తోంది? హిందూయిజం మళ్లీ ఇండోనేషియాలో వేగంగా వ్యాపిస్తుంది. మతం మారి ఇస్లాంలోకి చేరిన వాళ్ళు తిరిగి సనాతన ధర్మాన్ని అనుసరించడానికి వస్తున్నారు.
Om Sriyam Bhawantu Sukam Bhawantu Purnam Bhawantu Kesama Sampurnaya Nama Swaha. Om Santi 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 Om. Nuwun nuwun matur.
అసలు ఇండోనేషియాలో ఇస్లాం ఎలా వ్యాపించింది, మళ్ళీ హిందూ మతంలోకి ఎలా పునరుజ్జీవం పోసుకుంటుంది అనేది ఈ వీడియోలో డీటెయిల్ గా తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ని ఆన్ లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. ఈ రోజు ఇండోనేషియాలో నలుమూలల వేల సంఖ్యలో హిందూ ఆలయాలు నిర్మించబడుతున్నాయి. ఇండోనేషియాలోని సులవేసి వంటి మారుమూల ద్వీపాలలో కూడా హిందూ దేవాలయాలు వెలుస్తున్నాయి. ఇండోనేషియా యువరాణి అయితే ఏకంగా గర్వాపసి చేసుకున్నారు. అంతేకాదు, ఒక ఇండోనేషియా ముస్లిం ఇమాం హిందూ మతాన్ని స్వీకరించి 10,000 మందికి పైగా ముస్లింలను హిందూ మతంలోకి తిరిగి తీసుకొస్తున్నారు. ప్రస్తుతం ఈ దేశంలో దాదాపు 50 లక్షల మంది హిందూ మతాన్ని అనుసరిస్తున్నారు. అయితే మీరు ఇండోనేషియా చరిత్రను పరిశీలిస్తే కనుక ఇండోనేషియా ప్రజలు మొదట అనిమిజంను ఆచరించేవారు. అనిమిజం అంటే ప్రకృతినే దేవుడిగా పూజిస్తారు. ఆ కాలంలో ఇండోనేషియాలో ఎటువంటి వ్యవస్థీకృత మతం లేదు. అయితే ఆ తరువాత ఇండోనేషియాలో హిందూ మతం ఉద్భవించింది. పురాణాల ప్రకారం ఇండోనేషియాను మొదట రాక్షసులు పాలించారు. వారు మనుషుల్ని తినేవారు. ఆ తరువాత జంబూద్వీపం నుండి అంటే భారతదేశం నుండి అజిసాక అనే యువరాజు వచ్చారు. ఆయన ఈ రాక్షసులను సంహరించి అక్కడి ప్రజలను రక్షించారు. అజిసాక అప్పుడు అక్కడి స్థానిక ప్రజలకు సంస్కృతం మరియు బ్రహ్మిలిపిని జ్ఞానాన్ని అందించేవారు మరియు వారిని సనాతన ధర్మానికి పరిచయం చేశాడు కూడా. ఈ యువరాజును ఇండోనేషియా ప్రజలు ఈ రోజు వరకు కూడా గౌరవిస్తారు. భారతదేశంలో పంచాంగ్ మరియు విక్రమ్ సంవత్ అనే క్యాలెండర్లు ఉన్నట్టే అజిసాక పేరు మీద ఇండోనేషియాలో సాకా క్యాలెండర్ ఇప్పటికీ ఫాలో అవుతారు.
దీని తరువాత 12వ శతాబ్దం నాటికి జావాలో కేత్రి మరియు సింగసారి వంటి రాజ్యాలు వచ్చాయి. ఇవి హిందూ మతాన్ని మరింత సంస్థాగతంగా మార్చాయి. సాహిత్యం, ఆలయ సంస్కృతి, ఆచారాలు మరింత బలపడ్డాయి. ఆ తరువాత మజాపాహిత్ సామ్రాజ్యం వచ్చింది. ఇది ఇండోనేషియాలో అతిపెద్ద మరియు రాజకీయ విజయవంతమైన హిందూ సామ్రాజ్యం. మొత్తం ఆగ్నేసియా, Java, Bali, Sumatra, Philippine, Malaysia ఇలా అన్ని దీని ఆధీనంలోనే ఉండేవి. మజాపాహిత్ సామ్రాజ్య సమయంలో హిందూ మతం ఇండోనేషియాలో అత్యున్నత స్థాయికి చేరుకుంది. ప్రంబనాను వంటి ఆలయాలలో మతపరమైన పండుగలు జరిగేవి. దేశ విదేశాల నుండి ప్రజలు సనాతన ధర్మం గురించి తెలుసుకోవడానికి వచ్చేవారు. ఆ సమయంలో ఇండోనేషియా స్వర్ణయుగానికి చేరుకుంది. తరువాత ఇస్లామిక్ సుల్తాన్ల దృష్టి ఈ ఇండోనేషియాపై పడింది. 13వ శతాబ్దంలో సుమత్రా, జావా, కాలిమంటన్ తీరాలకు అరబ్బు వ్యాపారులు వచ్చారు. వారి ప్రధాన లక్ష్యం కేవలం వ్యాపారం మాత్రమే కాదు, మెల్లగా అక్కడి స్థానిక పాలకులను ఇస్లాం స్వీకరించేలా చేయడం. మొదట పాలించే రాజుల్ని టార్గెట్ గా చేసుకున్నారు. రాజులు కనుక మతం మారిస్తే ప్రజలు ఆటోమేటిక్ గా మారడం చాలా ఈజీ అయిపోతుందని భావించారు. అందులో సక్సెస్ అయ్యారు కూడా. ఈ ప్రక్రియలో అత్యంత కీలకమైన పాత్ర పోషించింది మాత్రం సూఫీలనే చెప్పుకోవాలి. వీరు హింసకి బదులు ప్రేమ, శాంతి అనే ఒక సున్నితమైన మార్గాన్ని ఎంచుకున్నారు. ఇదిగో ఇతని పేరు సునాన్ కుడుస్. ఈయన అసలు పేరు రేడాన్ జాఫర్ సాదిక్. ఇతను ఎంత తెలివైన వాడంటే మొదట ప్రేమగా చెబుతాడు, వినని పక్షంలో ఎంతకైనా తెగిస్తాడు. ఇస్లాంని ఇండోనేషియాలో వ్యాపింపజేయడంలో ఇతను చాలా పెద్ద పాత్ర పోషించాడు. అంతేకాదు, ఇతను తోలుబొమ్మ కళాకారుడు కూడా. కుడూస్ తన మసీదు ముందు ఒక ఆవుని కట్టేశాడు. ఆ ఆవు పేరు కేవో గుమ్రాన్. హిందువులకు ఆవు అంటే చాలా పవిత్రమైనది. మసీదు ముందు ఆవును చూడగానే ప్రజల్లో ఒక కలకలం, అలాగే ఒక ఆసక్తి పెరిగింది. ఏంటి ఇలా కట్టేశారు అని ప్రజలు గుంపులు గుంపులుగా అక్కడికి రావడం మొదలు పెట్టారు. వారిని చూసి సునాన్ కుడీస్ చిన్న స్టోరీ చెప్పాడు. చిన్నతనంలో ఒక ఆవు తన ప్రాణాలను కాపాడిందని, అందుకే తనకు ఆవులంటే ఎంతో ప్రేమని చెప్పాడు. ప్రజలు అతని మాటలకు చలించిపోయారు. అప్పటి వరకు అతన్ని కేవలం ఒక సూఫీగా భావించిన ప్రజలు అతని ఆవుపై ఉన్న ప్రేమను చూసి ఆయన్ని ఏకంగా విష్ణుమూర్తి అవతారంగా భావించడం మొదలుపెట్టారు. ఈ విధంగా ప్రజలకు దగ్గరైన తర్వాత కుడూస్ వారికి ఇస్లాం గురించి వివరించడం మొదలుపెట్టాడు. ప్రజలు అతని మాటలకు పూర్తిగా అట్రాక్ట్ అయ్యేవారు. ఆవులు హిందువులకి ఇస్లాంకి మధ్య ఒక వారధిగా ఉపయోగించి హిందూ, బౌద్ధ మెజారిటీ ప్రజలను ఇస్లాం వైపు సున్నితంగా మళ్లించాడు. ఇలా కుడూస్ అనే వ్యక్తి ద్వారా ఇండోనేషియాలో ఒక పెద్ద కమ్యూనిటీ క్రమక్రమంగా ఇస్లాం మతం వైపు మారిపోయింది. ఇక్కడ స్క్రీన్ మీద ఏదైతే చూస్తున్నారో అదే సునాన్ కుడూస్ మసీదు. ఇది హిందూ ఆలయాన్ని కూల్చి నిర్మించబడింది. అయితే ఇండోనేషియా నుండి హిందూ మతం పూర్తిగా అంతరించిపోలేదు. ఎందుకంటే మజాపాహిత్ సామ్రాజ్యం ఇస్లామిక్ విస్తరణను చాలా కాలం పాటు అడ్డుకుంది కాబట్టి. అయితే మజాపాహిత్ చివరి హిందూ రాజైన విజయ్ పంచం కూడా 1478లో ఇస్లాంను స్వీకరించాడు. అంతే, అక్కడితో హిందూ ప్రతిఘటన కూడా విచ్ఛిన్నమైంది. ప్రజలు చాలా మంది రాజుతో పాటు ఇస్లాంని స్వీకరించారు. ఇది చూసిన మజాపహిత్ రాజ కుటుంబానికి చెందిన సలహాదారుడు మరియు పూజారి అయినటువంటి శబ్దపాలన్ తన రాజు ఇస్లాంను స్వీకరించినందుకు ఒక శాపాన్ని ఇచ్చాడు. రాజును శపించిన తర్వాత ఆయన ఒక భవిష్యవాణి కూడా చెప్పాడు. అందులో ఏమన్నాడంటే, నువ్వు ధర్మాన్ని విడిచిపెట్టి చాలా తప్పు చేశావు. నేను మళ్ళీ 500 సంవత్సరాల తరువాత తిరిగి వస్తాను. అప్పుడు ఇక్కడి రాజకీయం అవినీతిమయం అయిపోతుంది. ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. ఈ ద్వీపంలో ధర్మం నుండి దూరమైన ప్రజలను తిరిగి వారి మూలాలకు తీసుకొచ్చే పనిని నేను అప్పుడు చేస్తాను అని చెప్పడం జరిగిందని జావనీస్ ఆధ్యాత్మిక పుస్తకంలోని ధర్మగంధుల్లో ప్రస్తావించబడింది. హిందూ రాజ్యాల పతనంలో ఇండోనేషియాలో మతపరమైన మార్పులు మొదలయ్యాయి. ముస్లిం పాలకులు ముస్లిమేతరులపై యుద్ధాలు ప్రకటించారు. ప్రాణాలను కాపాడుకోవడానికి, జిజియా పన్ను నుండి తప్పించుకోవడానికి లేదా రక్షణ కోరుతూ చాలా మంది ఇస్లాంనైతే స్వీకరించారు. ఒకప్పుడు వైభవంగా వెలుగొందిన ప్రంబనాన్ వంటి హిందూ బౌద్ధ దేవాలయాలు నిర్మానుష్యంగా మారాయి. పూజలు ఆగిపోయాయి. శైవ పూజారులు, బౌద్ధ సన్యాసులు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిపోయారు. అదే సమయంలో 16వ శతాబ్దానికి డచ్ వలస శక్తులు ఇండోనేషియాకి చేరుకున్నాయి. 1800 నాటికి మొత్తం ఇండోనేషియా డచ్ కాలనీగా మారిపోయింది. ఒకానొక దశలో ఇండోనేషియాలో హిందూ జనాభా కేవలం 2% పడిపోయింది. కాలం గడిచే కొద్దీ డచ్ పాలన కూడా బ్రిటిష్ వారి మాదిరిగానే వనరులను దోచుకుంటూ ప్రజలను అణిచివేసింది. దీనితో భారతదేశం మాదిరిగానే ఇండోనేషియాలో కూడా స్వాతంత్ర పోరాటం మొదలైంది. ప్రజలందరూ ఏకమై వలస పాలకులకు వ్యతిరేకంగా పోరాడారు. ఫలితంగా 1945 ఆగస్టు 17న ఇండోనేషియా డచ్ పాలన నుండి స్వతంత్రాన్ని ప్రకటించుకుంది. ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది. ఇండోనేషియా హిందువులు చివరకు మత స్వేచ్ఛ పొందుతారని అందరూ అనుకున్నారు. హిందూ గుర్తింపును పునరుద్ధరించాలని భావించారు. కానీ దానికి విరుద్ధంగా జరిగింది. హిందువులపై అబ్రహమిక్ మతాలను అంగీకరించమని తీవ్రమైన ఒత్తిడి వచ్చింది. ఈ రాజకీయ మతపరమైన ఒత్తిడితో చాలా మంది హిందువులు బాలీకి వలస వెళ్లారు. అక్కడ వారు ఏకతాటిపైకి వచ్చారు. వారి కృషి ఫలితంగా హిందూ మతం ఇండోనేషియాలో తన స్థానాన్ని నిలబెట్టుకోగలిగింది. ఆ తరువాత ఇండోనేషియాలో హిందూ దేవాలయాలకు అధికారిక గుర్తింపు లభించింది. హిందూ పండుగలకు సాంస్కృతిక హోదా దక్కింది. ఇండోనేషియా సంస్కృతిలో అంతర్భాగంగా పరిగణించారు కూడా. వీటి ఫలితంగానే ప్రస్తుతం ఇండోనేషియా మ్యూజియాల్లో హిందూ కళాఖండాలున్నాయి. వారి కరెన్సీ నోట్లపై గణేశుడి బొమ్మ ఉంటుంది. వారి జాతీయ విమానయాన సంస్థ గరుడ అని పేరు పెట్టారు. హిందూ పండుగల సమయంలో జాతీయ సెలవులు ప్రకటిస్తున్నారు. కొన్ని ఏరియాలకు హిందూ దేవుళ్ల పేర్లు కూడా పెట్టారు. అనేక ఆలయాలను నిర్మిస్తున్నారు. రామాయణ మహాభారత సాంస్కృతిక కార్యక్రమాలు నిరంతరం జరుగుతున్నాయి. ఈ రోజు ఇండోనేషియాలో జరుగుతున్నది కేవలం ఒక కల్చరల్ ఫెనామినన్ కాదు, ఇది ఒక నాగరికత మేల్కొల్పు. 500 సంవత్సరాల క్రితం శబ్దపాలం చెప్పిన భవిష్యవాణి నిజంగా జరుగుతోంది. మౌంట్ మెరాపి విస్ఫోటనం చెంది దాని లావా మరియు బూడిద నైరుతి దిశగా పడినప్పుడు అదే ప్రజలు తమ మూలాలకు తిరిగి వచ్చే సమయం ఆసన్నమవుతుందని ఆయన అన్నారు. సరిగ్గా 500 సంవత్సరాల తర్వాత 1978లో జావాలో కొత్త హిందూ దేవాలయాలు నిర్మించబడటం ప్రారంభించాయి. బ్లాంబంగన్ వంటి దేవాలయం బన్యువాంగి వంటి ప్రాంతాల్లో పూర్తి చేయబడింది. ఇదే కాలంలో మౌంట్ సుమేరులో కూడా విస్ఫోటనం జరిగింది. ఆ తరువాత 2004లో హిందూ మహాసముద్రంలో సంభవించిన సునామీ 2.2 లక్షల మంది ఇండోనేషియా ప్రజలను బలిగొంది. 2006లో యోగ్యకర్త సమీపంలో సంభవించిన భూకంపం 5782 మంది ప్రాణాలను హరించింది. 36,000 మందిని గాయపరిచింది. 15 లక్షల మందిని నిరాశ్రయులను చేసింది.
ఇస్లాం అధికారిక ఆధిపత్యం ఉన్నప్పటికీ శక్తివంతమైన సనాతన ధర్మం పునరుజ్జీవం జరుగుతుంది. ఇందులో ఇండోనేషియా ముస్లింలు హిందూ మతంలోకి శుద్ధివాదిని ద్వారా తిరిగి వస్తున్నారు. శుద్ధివాదిని అంటే ఘర్వాపసి ప్రక్రియ అన్నమాట. ఈ ప్రక్రియలో ముందుగా హిందువేతరులు శుద్ధి జరుగుతుంది, తరువాత వారి పేరు మార్చబడుతుంది. ఆపై దేవాలయాల్లో హిందూ సంస్కారాలతో అధికారికంగా ప్రవేశపెడతారు. 1999లో ఇండోనేషియా బ్యూరో ఆఫ్ స్టాటిస్టిక్స్ గత 20 సంవత్సరాల్లో సుమారు 1 లక్ష జావనీస్ ముస్లింలు అధికారికంగా హిందువులుగా మారారని అంగీకరించింది. ఇండోనేషియాలో జరుగుతున్న రీకన్వర్షన్ స్థాయిని బట్టి చూస్తే ఈ సంఖ్య భారీ స్థాయిలో పెరిగిందని స్పష్టంగా అర్థమవుతుంది. ఈ హిందూ పునరుజ్జీవనానికి ఇండోనేషియా వ్యవస్థాపక పితామహుడు సుకర్నో కుమార్తె సుక్మావతి సుకర్నో పుత్రి నాయకత్వం వహిస్తుంది. ఆమె స్వయంగా ఇస్లాం నుండి తిరిగి హిందూ మతాన్ని స్వీకరించింది. నేను మతాన్ని మార్చుకోలేదని, తన మూలాలని గుర్తించి మళ్లీ తిరిగి వచ్చానని ఆమె చెబుతోంది. ఈమె తర్వాత ఇస్లాంను విడిచి హిందూ మతాన్ని స్వీకరించిన ఇండోనేషియా ముస్లిం ఇమాంలు కూడా ధ్యానం, హిందూ గ్రంథాలలో శాంతి లభిస్తుందని ప్రకటించడం వంటి అనేక ఉదాహరణలు వెలుగులోకి వచ్చాయి.
But he was not able to solve all the problems to people. There is no peace. Some voice told him to go for Vedas and Hinduism. He has felt that through meditation process and he converted into Hindu. He is a staunch follower as well as propagator of Hinduism.
కేవలం అమ్మాయిలే కాదు, అబ్బాయిలు కూడా తమ భాగస్వాముల కోసం హిందూ మతాన్ని స్వీకరిస్తున్నారు. సౌత్ సులవేసిలోని ఒక ముకస్సార్ ముస్లిం యువకుడు తన హిందూ భాగస్వామి కోసం హిందూ మతాన్ని స్వీకరించాడు. ఇండోనేషియా నలుమూలలా కొత్త ఆలయాలు నిర్మిస్తున్నారు. ఇటీవల జావనీస్ హిందువులు 1000 కొత్త హిందూ దేవాలయాలు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అంతేకాదు, జకార్తా వంటి మోడర్న్ సిటీ సెంటర్స్ లో కూడా గరుడ విష్ణు విగ్రహాలు, కృష్ణ అర్జున రథం, మహాభారత కుడ్య చిత్రాలు నిర్మిస్తున్నారు. పెద్ద ఎత్తున హిందూ యాత్రలు, శాస్త్రీయ నృత్యాలు జరుగుతున్నాయి. సంవత్సరాల క్రితం వదిలేయబడిన ప్రంబనాన్ ఆలయంలో తిరిగి పూజలు ప్రారంభమయ్యాయి. ఇదంతా చూస్తుంటే ఇండోనేషియా తన పూర్వ వైభవాన్ని తిరిగి పొందుతున్నట్లు అనిపిస్తుంది. అది కూడా ఎటువంటి బలవంతపు మత మార్పిడి లేకుండా, ఎక్కడ హింసకు చోటు లేకుండా. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.